అందరికీ నమస్కారం. మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే meena rashi lo రవి ఉన్నప్పుడు. ఇంతకుముందు మనము గ్రహ కారకత్వాల్లో రవి గ్రహ కారకత్వం గురించి వివరంగా తెలుసుకున్నాం. రవి మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభలో ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా తెలుసుకున్నాం. దానికి అధిపతులు ఉన్నప్పుడు ఏ విధంగా జరుగుతుందో విషయాలు మొత్తం క్లియర్గా తెలుసుకున్నాం. ఇది చివరి రాశి meena rashi. ఇక meena rashi కి అధిపతి గురుడు అవుతాడు కాబట్టి గురుడు తన యొక్క మిత్రుడు అవుతాడు. మిత్రక్షేత్రంలో రవి ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం ఈరోజు టాపిక్లో మనం మాట్లాడుకుందాం. ఇక meena rashi లో రవి ఉన్నప్పుడు వ్యక్తులు కళాత్మకంగా మరియు సృజనాత్మక నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అంటే ఎక్కువ శాతం కూడా వీళ్ళు ఏంటంటే మంచి కళలు, సినిమాలు కానీ, పాటలు కానీ, రచయితలు ఉండటం కానీ, వీటిలో మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఏ పనైనా సరే స్పీడ్గా చేస్తూ ఉంటారు, కానీ చాలా సున్నితంగా ఉంటూ ఉంటారు. వీళ్ళేంటంటే ఎక్కువ శాతం కూడా క్రియేటివ్ రంగంలో బాగా పనిచేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. క్రియేటివ్ రంగం అదేదైనా సినిమా కావచ్చు, ఫోటోగ్రఫీ కావచ్చు, ఏదైనా కావచ్చు, క్రియేటివ్ రంగంలో మంచిగా పనిచేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే కొన్నిసార్లు వారు తప్పుల పట్ల ఆసక్తి, అజాగ్రత్త కూడా కలిగి ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు ఎక్కువ శాతం కూడా తప్పుల పట్ల ఆసక్తి మరియు అజాగ్రత్త, వాళ్ళు చేసేటువంటి తప్పు ఉండదు. అది ఎక్కువ శాతం కూడా ఏంటంటే ఆ తప్పుల పట్ల వాళ్ళు ఆసక్తి కలిగి ఉంటారు. ఆ తప్పు వలన జరిగేటువంటి కొన్ని పరిణామాలు అజాగ్రత్తగా ఉంటారు. దానివల్ల కొన్ని సమస్యలు వీళ్ళకి ఎక్కువగా కలగజేస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి పని కూడా అజాగ్రత్త ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా పని చేయలేరు. అదేవిధంగా ఇదే వారి యొక్క పని మరియు సంబంధాలు ప్రభావితం చేస్తూ ఉంటుంది. అజాగ్రత్తగా ఉన్నప్పుడు ఏం చేస్తారు, వీడు అజాగ్రత్త పడురా, వీడికి ఏ పని అప్పు చెప్పినా సరే చేయడం అంటే వర్డ్స్ వీళ్ళకి ఎక్కువగా చెవిని పడుతూ ఉంటాయి. ఎక్కువ శాతం కూడా క్రియేటివ్ కళాత్మక నైపుణ్యాలు, సినిమా, ఫోటోగ్రఫీ. meena rashi లో రవి ఉన్నప్పుడు ఎక్కువ వ్యక్తులు కళలు, సంగీతం, నృత్యం, ఇతర సృజనాత్మక రంగాలలో షెట్లు అనుకోవచ్చు, ఇంకా ఏదైనా అనుకోండి మీరు, గేమ్స్, చదువు తప్ప మిగతా అన్ని కూడా మనకేంటంటే కళాత్మక నైపుణ్యాలు, క్రియేటివిటీ, సినిమాలు, వీళ్ళు అలాంటి రంగాల్లో మంచి ప్రభావవంతులుగా ఉంటూ ఉంటారు. వీళ్ళకు అందంగా ఉంటారు. అదేవిధంగా ఒక ప్రత్యేకమైన లక్షణాన్ని, ఒక ప్రత్యేకమైన ఆలోచనని వీళ్ళు కలిగి ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వీళ్ళ స్వభావం వస్తే సున్నితమైన స్వభావం.
సున్నితమైన స్వభావం అంటే చాలా సున్నితంగా ఉంటారు. ఎవరైనా మాట్లాడనుకోండి వెంటనే ఏడుస్తూ ఉంటారు. సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఇతరుల యొక్క భావాలు సులభంగా అర్థం చేసుకుంటుంటారు. అవతలవాడు ఏం మాట్లాడుతున్నాడు కళ్ళుని బట్టి, వాడి ఫేస్ని, ముఖంలో ఆ యొక్క దాని తీరుని బట్టి వీళ్ళు వెంటనే వీళ్ళు సులభంగా అంతవాడు నన్ను అసహించుకుంటున్నాడు, లేదా అతను నన్ను ఏదో అనుకుంటున్నాడు అలాంటి వర్డ్స్ ఎక్కువలకి వినిపిస్తూ ఉంటాయి. ఇక తప్పుల పట్ల ఆసక్తి. తప్పుల పట్ల ఆసక్తి అంటే ఏంటి? కొన్నిసార్లు ఏంటంటే వీళ్ళు చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుని వీళ్ళు ఆసక్తిగా చూస్తుంటారు. ఆసక్తి అంటే ఏంటి? మనము అయ్యో ఆ పని నేను ఎందుకు చేశాను, ఆ పని చేయకపోవడం వల్ల ఇది జరిగి ఉండేది కాదు, అలాంటి ఆసక్తిని కలిగి ఉంటారు. కాబట్టి meena rashi లో ఉన్న తప్పులను చేయటం అనేది సహజం. ఆ తప్పుల గురించి ఎక్కువ ఆలోచించుకోవడం సహజం. ఏ పని చేయాలన్నా కానీ పక్కన వాడి సపోర్ట్ తీసుకోవడం సహజం. ఇవన్నీ సహజ వర్డ్స్ అన్నమాట వాళ్ళకి. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం కూడా నేర్చుకోవడం ద్వారా అభివృద్ధి చెందడం కోసం ఇష్టపడుతుంటారు. బాగా నేర్చుకోవాలి, అతని దగ్గర నుంచి నేను త్వరగా స్వీకరించాలి అనేటువంటి మైండ్ సెట్ బాగా వీళ్ళకి ఉంటూ ఉండడం ద్వారా అభివృద్ధి చెందడానికి బాగా ఇష్టపడుతుంటారు అన్నమాట. వీళ్ళంటే ఎక్కువ శాతం అజాగ్రత్తగా ఉంటూ ఉంటారు. అజాగ్రత్తగా ఉండటం వల్ల కొన్ని తప్పులు అనేది చాలా సహజంగా జరుగుతూ ఉంటాయి. ఈ రాశిలో ఉన్నప్పుడు తప్పదు. ఇంకా దానివల్ల కొద్దిగా ప్రేమించిన అమ్మాయిని నుంచి బయటికి రావటం, అనుకున్న ఉద్యోగం నుంచి బయటికి రావటం, ఇలాంటి ఎక్కువ జాగ్రత్త అజాగ్రత్త జరుగుతుండే. కాబట్టి వీళ్ళు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. వీళ్ళు స్పీడ్నెస్ ఎక్కువ, చేప ఎంత స్పీడ్ తిరుగుతుందో వీళ్ళ మైండ్ సెట్ కూడా రవి అక్కడ ఉన్నప్పుడు బాగా స్పీడ్ తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏ పని టక్కని చేయాలన్న ఆలోచన ఉండటం వల్ల వీళ్ళు చాలా రకాల ఇబ్బందులు అనేది ఇక్కడ పడటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీరికి ఇక్కడ ఈ యొక్క అజాగ్రత్త అనేటువంటి వర్డ్ వీని మీద ప్రభావితం అనేది చేస్తూ ఉంటుంది. ఈ meena rashi లో రవి ఉన్నప్పుడు ఒక వ్యక్తులు ఏంటంటే వారి యొక్క మైండ్లో ఒక క్రియేటివిటీ ఉంటుంది. నా మైండ్లో క్రియేటివిటీని మంచి జ్యోతిష్కుణ్ణి, నా క్రియేటివిటీ అది. నేను ఒక వేద పండితుడిని, అది నా క్రియేటివిటీ. ఎక్కడికైనా సరే వెళ్ళినా సరే దాని గురించి చెప్పగలుగుతాను. కానీ వీళ్ళేంటంటే అమ్మ నాకు వచ్చో, నాకు జ్యోతిష్యం రాదు, నన్ను వేద పండితులుగా అతనితో పాటు నేను వేదం మంత్రం చదవగలుగుతాను లేదు, అతనితో పాటు నేను వాక్చాతుర్యంగా మాట్లాడతాను అండ్ ఒక రకమైన భయాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. ఆ భయాన్ని పక్కన పెడితే వీళ్ళంతా సమతుల్యత, వీళ్ళంతా పనిచేసే వ్యక్తి, వీళ్ళంతా తెలియగలవాడు ఎవడు ఉండడు. అలాంటి తత్వాన్ని వీళ్ళు ఎక్కడ కలిగి ఉంటారు.
meena rashi రవి ఉన్న వ్యక్తులు తమ సృజనాత్మక నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అందుకని మనకి అవతల వాడు ఒకడు వచ్చాడు అనుకోండి జాతకానికి, ఎంత ఎందుకు చెప్తున్నా మీకు పని పాటలకు చెప్పట్లా, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్ నేనే మీ దగ్గరికి వచ్చాను, నాకు రవి పన్నెండవ స్థానంలో meena rashi లో ఉన్నాడు. అప్పుడు మీరేం చెప్తారు అతనికి? అబ్బో వీడు భయపడుతున్నాడు కాబట్టి అరే నువ్వు చెప్పాలి వెంటనే, అయ్యే నువ్వు భయపడద్దు, నీ నీలో ఈ దమ్ముంది, ఇది ఈ యొక్క క్రియేటివిటీ ఉంది, ఈ క్రియేటివిటీ నువ్వు బయట పెట్టినట్టే మీకు డబ్బులు బాగా వస్తాయి, ఈ క్రియేటివిటీ మీరు చేయగలుగుతారు అని ధైర్య సాహసాలు వాళ్ళకి ఇచ్చినట్టయితే ఖచ్చితంగా వాడు దాన్ని చేయగలుగుతాడు. దాన్ని చేసి మీ యొక్క గురువు అనేటువంటి స్థానాన్ని వాళ్ళు ఒక బేస్గా ఉంచుతూ ఉంటారు. దానికోసం ఇదంతా చెప్పేది మనం. కాబట్టి తప్పులు చేయకండి, తప్పు నిర్ణయాలు తీసుకోకండి, తప్పును సమర్థించకండి. ఇలాంటి వర్డ్స్ మనం వాడికి చెప్తూ ఉండాలి. ఇదంతా టాపిక్. అప్పుడే వాళ్ళు మనకి ఆకట్టుకొని మనం అయ్యా గురువు గారు అంటారు, వాడు ఇంకో పది మందికి ఇంకో పది మందికి చెప్తూ ఉంటారు. అలా చెప్పాలి అంటే సబ్జెక్ట్ తెలియాలి, కష్టమే. జ్యోతిష్ శాస్త్రం అంటే ఏదో మనం పోయి ఆవకాయ ముద్ద తినంత ఈజీ కాదు. జ్యోతిష్ శాస్త్రం చాలా టఫ్ సబ్జెక్ట్, పెరుగుతున్నా కొద్దీ టఫ్ పెరుగుతూ ఉంటుంది. ఈ క్లాసు రివిజన్ చేసుకుంటూ వస్తూనే ఉండాలి. కాబట్టి తప్పుల్ని నేర్చుకోవడానికి మంచి నిర్ణయాలు తీసుకోవడం మనం ప్రయత్నిస్తూ ఉండాలి వాళ్ళ విషయాలలో. ఒకే ఒక మెయిన్ బోర్డు ఏంటంటే meena rashi లో రవి ఉన్నప్పుడు కళాకారులుగా ఉంటారు. కళాత్మక నైపుణ్యాన్ని ఉపయోగించి మంచి అద్భుతమైన చిత్రాలను సృష్టించడానికి. ఇక ఈ అద్భుతమైన చిత్రం సృష్టించేటప్పుడు అజాగ్రత్తగా ఉంటే తప్పులు చేయొచ్చు. మనిషిని గీసి దానికి తోక గీసాడు కదా, తప్పే కదా. అలాంటి చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి. ఇవి అతనికి మనము చెప్పి వాడి నైపుణ్యాన్ని మనం ప్రభావితం చేయడానికి ఆస్కారం మనకి meena rashi లో ఉన్నప్పుడు రవి ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇది మనము పన్నెండు రాశులలో రవి ఉన్నప్పుడు ఏంటో తెలుసుకున్నాం. ముందు గ్రహ కారకత్వంలో రవిగ్రహం కారకత్వం గురించి తెలుసుకున్నాం. రవిగ్రహంలో రెండవది ఏంటంటే రవిగ్రహంలో ఏ ఉద్యోగాలు చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి రెండోది తెలుసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మూడోది మనకి అన్ని రాశుల్లో గ్రహం ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా వివరంగా తెలుసుకోవడం జరిగింది. తదుపరి క్లాసులో మనం తెలుసుకునేది ఏంటంటే ఇక స్థానాల గురించి మనం చెప్పుకోవాలి. ఇంకా ఆ టాపిక్ రావడం మనకి. స్థానం అంటే ఏంటి? ఒకటి లగ్నం, రెండవ స్థానం ధనస్థానం, మూడు భాతృ, నాలుగు పుత్రస్థానం, శత్రుస్థానం, కళత్రస్థానం, భాగ్యస్థానం, ఇవన్నీ మనం చెప్పుకోవాలి. ఇంకా టాపిక్ రాలా మనకి. ఆ టాపిక్ దాకా వెళ్ళాలి అంటే ముందు ఈ టాపిక్ రావాలి మనకి, ఇది వచ్చి ఉండాలి. ఇది వస్తేనే అది అర్థమవుతుంది. కాబట్టి ముందు ఇది చెప్పుకొని తర్వాత అది చెప్పుకుందాం.
కాబట్టి చాలా కష్టతరంతో కూడినటువంటి జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు మైండ్ పెట్టి, నేను పుట్టినప్పుడు నాకు జ్యోతిష్యం రాదు కాబట్టి మనం దాని మీద మైండ్ పెట్టి చదువుతూ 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 మీకు చెప్పగలుగుతూ ఉన్నాను అనమాట. కాబట్టి ఎంఏ ఆస్ట్రాలజీ చేసే వాళ్ళకి క్లాసులు బాగా ఉపయోగపడతాయి. ఎంఏ ఆస్ట్రాలజీలో అదేవిధంగా పిహెచ్డీలో ఉన్న సబ్జెక్టే ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ కింద పెట్టండి, ఆయన మీకు దండం పెడతా. ఎందుకంటే కామెంట్స్లో ఎక్కడ చెప్తున్నాను చెప్తే నాకు అర్థమవుతుంది, మీరు చూసుకుంటూ పోతూ ఉన్న కామెంట్లు అర్థం కాదు. కాబట్టి దయచేసి కింద కామెంట్ ఒకటి తెలియజేయండి. మీ Bharadwaj Sharma, M A P H D in astrology, me Bharadwaj.